దేశవ్యాప్తంగా రైతాంగం యూరియా కొరతని ఎదుర్కొంటుంది. తెలంగాణ రాష్ట్రానికి గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ఐదు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని సరఫరా చేసింది. ఇప్పటి వరకు రెండున్నర లక్షల మించి సరఫరా చేయనటువంటి పద్ధతి ఉంది. కేంద్ర మంత్రిగా ఈ రాష్ట్రం నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు మాట్లాడుతూ రైతాంగం సర్దుకోవాలి కాబట్టి మేము పంపిస్తాం అనే పద్ధతిలో ఇక్కడ ఉన్నటువంటి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి పద్ధతి ఉంది. ఫలితంగా రైతాంగం మొత్తం కూడా బ్లాక్ మార్కెట్లో పెద్ద ఎత్తున రేట్లు పెట్టి కొనాల్సినటువంటి దుస్థితి నెలకొన్నది. ఆర్మూరు ప్రాంతంలో పెద్ద ఎత్తున రైతాంగం యూరియా కోసం ఎదురు చూస్తున్నారు. ఈ జిల్లా నుంచి ఈ జిల్లా నుంచి ఎంపీగా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ ఇప్పటి వరకు కూడా ఈ జిల్లాలో కొరతగా ఉన్నటువంటి యూరియా గురించి మాట్లాడలేదు. అట్లాగే ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా యూరియా తయారు చేయడం కోసం రామగుండం దగ్గర ఫ్యాక్టరీ ఉంది. దీని గురించి ఈ రాష్ట్రం నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నా కానీ, కరీంనగర్ జిల్లాలో బండి సంజయ్ ఉన్నా కానీ దాని అభివృద్ధి గురించి కానీ దానికి కావాల్సినటువంటి నిధుల్ని ఢిల్లీ ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకురావడానికి కానీ ప్రయత్నం చేయట్లేదు. ఫలితంగా యూరియా ఉత్పత్తి ఆగిపోవడం వల్ల రైతాంగం మొత్తం కూడా ఎదురు చూస్తున్నటువంటి పద్ధతి ఉంది. కానీ తక్షణమే ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగంతో పాటు రాష్ట్రానికి రావాల్సినటువంటి ఐదు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని ఇప్పించడం కోసం ప్రయత్నం చేయాలి. అట్లాగే అకాల వర్షాల వల్ల పెద్ద ఎత్తున పంటలు నష్టపోయినాయి. ఈ పంటల్ని సర్వే చేసి పంట నష్ట పరిహారం ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పంటల బీమా అమలు కానటువంటి పద్ధతి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రీమియం చెల్లించాలనేటటువంటి డిమాండ్ ఈరోజు పెద్ద పెద్ద బీమా కంపెనీల నుంచి వస్తుంది. కానీ ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఆ కంపెనీలకి ప్రీమియం కట్టకపోవడం వల్ల ఈరోజు రైతాంగం కూడా మొత్తం దివాళా తీసిపోతున్నటువంటి పద్ధతి ఉంది. ఏ పంటలకు కూడా ప్రీమియం చెల్లించినటువంటి పద్ధతి ఉంది. తక్షణమే నరేంద్ర మోడీ ప్రభుత్వం రాష్ట్రంలో వేసినటువంటి పంటలన్నిటికీ ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి అన్ని రకాల పంటలకి బీమా చెల్లించాలనేది డిమాండ్ చేస్తున్నాం. నష్టపోయినటువంటి రైతాంగాన్ని గుర్తించి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలనేది కోరుతున్నాం. అట్లాగే సిపిఎం పార్టీ గ్రామ గ్రామాన సర్వేకి పిలుపునిచ్చింది. ప్రజల వద్దకు సిపిఎం పార్టీ అనేటటువంటి పేరు మీద గ్రామాల్లో ఉన్నటువంటి రైతాంగం, గ్రామాల్లో ఉన్నటువంటి పేదలు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద సర్వే నిర్వహిస్తున్నాం. తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ వాళ్ళు మేము అధికారంలోకి వస్తే కౌలు రైతులు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. భూమి లేనటువంటి పేదవాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. మహిళలందరికీ రెండు వేల ఐదు వందలు అమలు చేస్తామని చెప్పారు. పింఛన్లు రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచుతామని చెప్పారు. ఈ ఇవి మొత్తం కూడా మాటల వరకే పరిమితమైనవి తప్ప ఇప్పటి వరకు ఎక్కడ కూడా లబ్ధిదారులను గుర్తించడం కానీ, లబ్ధిదారులకు కావాల్సినటువంటి నిధుల్ని కేటాయించడం కానీ తెలంగాణ ప్రభుత్వం చేయట్లేదు. అట్లాగే ఆర్భాటంగా ఇందిరమ్మ ఇళ్ళు ప్రారంభించారు. గతంలో ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళకు కూడా ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఇస్తాం, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ఆరు లక్షలు ఇస్తాం అని చెప్పారు. కానీ ఆచరణలో ఇంటి స్థలం ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే ఇందిరమ్మ ఇళ్ళని శాంక్షన్ చేశారు. అది కూడా రాజకీయంగా కాంగ్రెస్ వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళకే ఇచ్చారు తప్ప మిగతా రాజకీయ పార్టీలు అనుకున్నటువంటి పేదవాళ్ళని ఎంపిక చేయడానికి సిద్ధపడలేదు. ఇందిరమ్మ ఇళ్ల ఎంపిక కమిటీలో కూడా కాంగ్రెస్ వాళ్ళతోనే కమిటీని వేసుకున్నారు తప్ప ఇతర రాజకీయ పార్టీ నాయకులతో కమిటీలో సభ్యులుగా పెట్టినటువంటి పద్ధతి ఉంది. ఫలితంగా అసలైనటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రోజు ఇందిరమ్మ ఇళ్ళకి దూరం అయ్యారు. ముగ్గులు పోసిన దగ్గర కూడా నిజామాబాద్ హెడ్ క్వార్టర్లో గత ఇరవై ఏళ్ళ నుంచి నివాసం ఉంటున్నటువంటి పేదల దగ్గర ఎంపీ చేసి ముగ్గులు పోసినటువంటి ఇళ్ల దగ్గర కూడా ఇది ప్రభుత్వ స్థలంలో మీరు లేరు, ఇది ఫారెస్ట్ భూమి కాబట్టి మేము ఇల్లు ఇవ్వమని లబ్ధిదారుల్ని రిజెక్ట్ చేసినటువంటి పద్ధతి ఉంది. కాబట్టి ఎంపికై ముగ్గులు పోసినటువంటి వాళ్ళు కూడా తిరస్కరణకు గురి కావడం వల్ల ఇందిరమ్మ ఇల్లు రాక రాదనే దీంతో ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి పేదలు ఉన్నారు. తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద పునరాలోచన చేసి పేదవాళ్ళకి అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, ఇళ్ల స్థలం లేనటువంటి వాళ్ళకి ఇందిరమ్మ ఇంటి స్థలం ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ పేదలందరినీ కదిలించి రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు సిద్ధపడతాం. జరగబోయేటటువంటి పరిణామాలకి ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం నైతిక బాధ్యత వహించాల్సిందని హెచ్చరిస్తుంది.